ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ప్రియ భగవద్బంధువులారా, 15 రోజుల నుంచి మనం శ్రీ స్కాంద మహాపురాణ అంతర్గతమైనటువంటి బ్రహ్మోత్తర ఖండంలో ఉన్నటువంటి మాహేశ్వర వైభవంలో నిన్నటి రోజున భక్తి యొక్క మహిమ, భిల్ల దంపతులు కైలాసాన్ని ఏ విధంగా పొందారో అద్భుతమైన కథని మనం చెప్పుకున్నాం. ఈ రోజున 16వ భాగంలోకి ప్రవేశిస్తున్నాం. ఇందులో ఉమామహేశ్వర వ్రత మహిమ, దీనినే సోమవార వ్రత మహిమ అని కూడా అంటాం. దీనికి సంబంధించింది గతంలో ఒక కథ కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మరొక కథ సూత పౌరాణికుడు చెప్తున్నాడు. ఓ శౌనకాది ఋషులారా, ఇప్పుడు నేను మీకు సర్వధర్మాలలో ఉత్తమోత్తమమైనటువంటి దాన్ని మీకు చెప్పబోతున్నాను. దీని పేరు ఉమామహేశ్వర వ్రతం. ఈ వ్రతం సర్వ అభీష్టాలని సిద్ధింపజేస్తుంది. దానికి తార్కాణంగా ఒక కథ మీకు చెబుతాను వినండి అంటున్నాడు. పూర్వం ఆనర్త దేశంలో వేదరథుడు అనేటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. ఆయన పేరు వేదరథుడు. ఆయనకి భార్యాపుత్రులు ఉన్నారు. మంచి విద్వాంసుడు, ఉత్తమ వంశంలో పుట్టినటువంటి వాడు. ఈ విధంగా గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుడికి శారద అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక కూతురు కూడా ఉంది. ఆ అమ్మాయి పేరు శారద. కమలాలు వంటి కన్నులు కలిగినటువంటిది, అద్భుతమైనటువంటి రూపలావణ్యాలున్నాయి. ఆ అమ్మాయికి 12 సంవత్సరాల వయస్సు. ఆ అమ్మాయిని భార్య చనిపోయినటువంటి ఒక బ్రాహ్మణుడు యాచించాడు. పద్మనాభుడు అతని పేరు. భార్య చనిపోయింది, అందువల్ల ఈ అమ్మాయిని అడిగాడు. అతడు గొప్ప ధనవంతుడు. ఆ పద్మనాభుడు శాంతుడు, ఎప్పుడూ రాజుగారికి స్నేహంగా ఉంటాడు రాజుగారితోటి. అటువంటి వాడు అడిగితే ఇవ్వకపోతే మరి ఏమి ప్రమాదం వస్తుందో అనేటువంటి ఆలోచనతోటి అటువంటి వాడు అడిగి భంగపడితే మరి అది అతని కోపకారణం అవుతుంది. అందుకని మరొక ఆలోచన పెట్టుకోకుండా తండ్రి ఆ కన్యని ఆ వైధవ్యం పొంది అంటే భార్య లేనటువంటి ఆ బ్రాహ్మణోత్తముడికి ఇచ్చాడు. సరే, వివాహం అయింది. మామగారింట్లోనే ఉన్నాడు. మధ్యాహ్న సమయంలో ఆ విప్రుడు సంధ్యావందనం చేయటానికి ఒక సరస్సు తీరానికి వెళ్ళాడు. మాధ్యాహ్నిక సంధ్య 3 పూట్లా చేసేవాళ్ళు ఆ రోజుల్లో శ్రోత్రియ బ్రాహ్మణులు. ఇవాళ ఒక్క పూట చేయటానికే మనం అల్లాడి ఆకులు మేస్తున్నాం. శాస్త్రవిధిగా సంధ్యను ఉపాసించి తిరిగి వస్తూ ఉన్నాడు. అలా ఇంటికి వస్తూ ఉంటే ఒక పాము గరిచి కర్మవశాత్తు చచ్చిపోయినాడు ఈ బ్రాహ్మణోత్తముడు, ఈ మహాధనవంతుడైనటువంటి పద్మనాభుడు అనేటువంటి బ్రాహ్మణుడు. ఇప్పుడే పెళ్లి చేసుకున్నాడు, ఆ రోజే మరణించాడు. వివాహమైన వెంటనే మరణించినటువంటి అతన్ని చూసి అతడి బంధువులు, అత్తమామలు, ఈ భార్య అందరూ కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. కొంతసేపు ఏడిచిన తర్వాత అతన్ని విడిచిపెట్టి అతని బంధువులందరూ తమ తమ ఇళ్లకు వెళ్ళారు. అగ్నికార్యం పూర్తి చేస్తారు కదా మరి, అంటే సంస్కారం పూర్తి చేసి వెళ్ళిపోయినారు. ఈ అమ్మాయి శారద విధవరాలైపోయి తండ్రి గారి ఇంట్లోనే ఉంటున్నది.
ఈ విధంగా భర్త లేకుండా కొన్ని మాసాల పాటు ఆ అమ్మాయి తండ్రి ఇంట్లోనే గడిపింది. ఏదో ఇంత అన్నం పెడుతున్నారు, తింటున్నది. ఒకరోజు నైధ్రువుడు అనేటువంటి పేరు కలిగినటువంటి వృద్ధుడైనటువంటి ముని, అంధుడు, శిష్యులు చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటే వీళ్ళ ఇంటికి వచ్చాడు. ఆయన పేరు నైధ్రువుడు, అంధుడు, ముసలివాడు, ముని. ఆ వృద్ధుడు వీళ్ళ ఇంటికి రాగానే ఆ అమ్మాయి ఒక మహాత్ముడు మన ఇంటికి వచ్చాడు అని సంతోషపడింది. స్వాగత సత్కారాలు చేసింది. ఓ మహాభాగా, ఇదిగో ఈ పీఠం మీద కూర్చోండి, మీకు నమస్కారం, మీకు నేను ఏమి ప్రియాన్ని ఆచరించాలి అని భక్తితోటి ఆ మహాత్ముడి యొక్క పాదపద్మాలు కడిగి అలిసిపోయి ఉన్నటువంటి ఆ మహాత్ముడికి విసనకర్రతోటి విసిరి సంతోషపెట్టింది ఈ అమ్మాయి. 12 ఏళ్ల అమ్మాయి శారద, పెళ్ళైన రోజే వైధవ్యాన్ని పొందినటువంటి తల్లి. ఆ తర్వాత ఆ మహాత్ముడికి విధిపూర్వకంగా స్నానము అన్ని ఏర్పాట్లు చేసి ఆయన దేవతార్చన పూర్తి చేసుకున్న తర్వాత ఆయనకి ధూపము, మాల్యములు, అనులేపనాలు ఇవన్నీ ఇచ్చి పూజించి మంచి రుచికరమైనటువంటి అన్నంతో ఆదరపూర్వకంగా భుజింపజేసింది. ఆ వృద్ధాప్యంలో ఉన్న ఆ మహర్షి చక్కగా భోజనం చేసి తృప్తిపడి ఆనందం పడి ఆమెకు ఆశీర్వదించాడు. ఏమని ఆశీర్వదించాడో చూడండి, ఇదే ఇక్కడ విచిత్రం. అమ్మాయి భర్తతోటి విహరించి సర్వగుణాలతోటి వరిష్ఠుడైనటువంటి కుమారుణ్ణి కని లోకములో గొప్ప కీర్తిని పొంది దేవతల యొక్క అనుగ్రహానికి యోగ్యురాలవు కమ్ము అని దీవించాడు. ఆ వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆ మునికి ఈ అమ్మాయికి పెళ్ళైన రోజే భర్త మరణించాడనే విషయం తెలియదు. ఎందువల్ల? కళ్ళు లేవు కాబట్టి ఆ అమ్మాయికి ఉండేటువంటి ముత్తైదువ లక్షణాలు లేవు కదా, గమనించి ఉండడు కదా కళ్ళు లేనందువల్ల. కానీ తనకు చేసినటువంటి పూజ, పరిచర్య, మంచి భోజనం, ఈ సత్కారం, వీటన్నిటి వల్ల సంతోషపడి ఈ విధంగా దీవించాడు. అంటే భర్తతోటి పుత్రులతోటి కలకాలం వర్ధిల్లు, దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతావు అని దీవించాడు.
ఆ మాటలు విని ఆ శారద ఆశ్చర్యపోయి రెండు చేతులు జోడించి, ఓ మునీశ్వర, మీ వచనం నిజం కావాలి అని నేను కోరుకుంటున్నాను. మహాత్ముల యొక్క వచనాలు ఎప్పుడూ అబద్ధం కావు కదా. మందభాగ్యురాలనైనటువంటి నాకు మీరు అన్నటువంటి ఆశీర్వాదం ఏ విధంగా ఫలిస్తుంది? వర్షం పర్వతం మీద పడినట్టు, సత్కారాన్ని కుక్కకు చేసినట్లు. చూడండి, బ్రహ్మవిధుల యొక్క ఆశీర్వాదం కూడా మందభాగ్యురాలనైనటువంటి నా విషయంలో వ్యర్థమే అవుతుంది కదా. ఓ బ్రహ్మన్, నేను విధవని, దుష్కర్మ ఫలితాలని అనుభవిస్తూ ఉన్నాను. అటువంటి నేను మీరిచ్చినటువంటి ఆశీర్వాదానికి ఏ విధంగా యోగ్యురాలను కాగలుగుతాను అని అడిగింది. అప్పుడు ఆ ముని అన్నాడు, అమ్మాయి, నిన్ను చూడకుండా అంధుణ్ణైనటువంటి నేను ఇప్పుడు ఏమి చెప్పానో దానిని తప్పకుండా సాధిస్తా. ఓ శుభ్రాల, నా ఆజ్ఞను పరిపాలించు. నీవు వెంటనే ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరించు. ఆ వ్రతం యొక్క మాహాత్మ్యం వల్ల వెంటనే నువ్వు శ్రేయస్సును పొందుతావు అన్నాడు. మహాత్ముల మాటలు వ్యర్థం కావు. అంటే ఆశీర్వదించాడు కాబట్టి ఆ అమ్మాయికి ఐదోతనం రావాలి, బిడ్డలు పుట్టాలి. మరి ఇవన్నీ జరగాలి అంటే ఏం చేయాలి అంటే ఉమామహేశ్వర వ్రతాన్ని చేయమన్నాడు. వెంటనే ఆ అమ్మాయి నమస్కరించి, ఓ మహాత్మా, ఆచరించడానికి వీలు కానిదైనా సరే మీరు ఉపదేశించినటువంటి వ్రతాన్ని ప్రయత్నపూర్వకంగా నేను ఆచరిస్తా. ఆ వ్రతం ఏంటో నాకు సవిస్తరంగా చెప్పండి, అలాగే దాని యొక్క విధి విధానాన్ని నాకు చెప్పండి అని ప్రార్థించింది. అప్పుడు ఆ మునీశ్వరుడు చెబుతున్నాడు, ఓ శారదా, చైత్రమాసంలో కానీ మార్గశిర మాసంలో కానీ శుక్లపక్షంలో ఒక శుభతిథి రోజు గురువు యొక్క అనుజ్ఞతోటి నేను చెప్పిన విధంగా వ్రతాన్ని ఆరంభం చేయాలి. రెండు పక్షాలలో ఉన్నటువంటి అష్టమి తిథి అలాగే చతుర్దశి తిథి, ఈ రెండు ప్రశస్తమైనవి. ఉభయ పక్షాలలో అష్టమి, చతుర్దశి ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు విధి ప్రకారం సంకల్పం చేసి ప్రాతకాలంలో స్నానం చేయాలి. పితృదేవతలను తృప్తిపరిచి నీ యొక్క నిజ గృహంలో చాందిని మొదలైన వాటితోటి అలంకారం చేసినటువంటి ఒకానొక దివ్యమైన మంటపాన్ని ఏర్పాటు చేయాలి. పండ్లు, చిగురుటాకులు, పుష్పాలు వీటితోటి తోరణాలు కట్టాలి. దాని మధ్యలో 5 రంగులతోటి పద్మం ముగ్గేయాలి. 5 రంగులు. బయట 14 దళాలు, 22 దళాలు, దాని మధ్య 8 దళాలు కలిగినటువంటి ముగ్గును గీచి 5 రంగులతో మనోహరంగా తీర్చిదిద్ది ఆ తర్వాత చతురస్రం తయారు చేయాలి. ఆ లోపల గుండ్రంగా ఉండేటటువంటి ఒక వర్తులాకారాన్ని ఏర్పాటు చేయాలి. ధాన్యము, బియ్యం, దాని మధ్యలో కూర్చా పెట్టాలి. ఈ కూర్చా అనేది మనం తద్దినాలప్పుడు కూడా దర్భలతోటి తయారు చేస్తారు. దాన్ని కూర్చా అంటారు. ఆ కూర్చె ఉంచాలి. ఆ కూర్చె మీద నీళ్లతో నిండినటువంటి ఒకనొక కలశం పెట్టాలి. రంగు వస్త్రాన్ని ఆ కలశం మీద పెట్టాలి. దాని మీద శివపార్వతుల యొక్క బంగారు ప్రతిమలు ఉంచాలి. మరి బంగారం మనకు దొరకకపోతే రాగితో చేసిన కానీ వెండితో చేసిన కానీ ప్రతిమైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ప్రతిష్ఠించి మనకు ఉన్నటువంటి దానిలో భక్తితోటి పూజ చేయాలి. అంటే యథాశక్తి పూజ చేయాలి. పంచామృతాలతో స్నానం చేయించి, మళ్ళీ శుద్ధోదకంతో స్నానం చేయించి, ఏకాదశ రుద్రాలని జపించి, 800 సార్లు పంచాక్షరి మంత్రాన్ని జపించి అభిమంత్రించి, మళ్ళీ ఆ విగ్రహాలని అక్కడ ఉంచి ఆ పీఠం మీద పూజ చేయాలి. స్వయంగా తానే శుద్ధమైన ఆసనంలో కూర్చొని ఉతికినటువంటి తెల్లటి వస్త్రాన్ని ధరించి మంత్రంతో పీఠాన్ని అభిమంత్రించి ముందుగా ప్రాణాయామం చేయాలి. ఆ తర్వాత సంకల్పం, ఆ తర్వాత శివుడి ఎదుట చేతులు రెండు జోడించి ఈ విధంగా ప్రార్థన చేయాలి. ఏమని? ఘోరమైనటువంటి పాపకర్మల వల్ల అనేక జన్మలలో నేను చేసిన వాటిని అన్నింటినీ కూడా నశింపజేయటం కోసం ఓ ఈశ్వర, నీ యొక్క పూజ ఆరంభిస్తూ ఉన్నాను. సౌభాగ్యము, విజయము, ఆరోగ్యము, ధర్మము, ఐశ్వర్యాల అభివృద్ధి కోసం, స్వర్గము, అపవర్గం ఈ రెండింటి సిద్ధి కోసం, అపవర్గం అంటే మోక్షం, నీ యొక్క పూజ చేస్తూ ఉన్నాను అని చక్కగా ప్రార్థించి, ఆ తర్వాత చక్కగా అంగన్యాసం చేసి ఈశ్వరుణ్ణి పార్వతీదేవిని ధ్యానం చేసుకోవాలి. ఆ తర్వాత మల్లె పువ్వులు, చంద్రుడిలాగా తెల్లగా ఉండేటటువంటి ఆ పూలతోటి ఆ నాగాభరణ భూషితుడైనటువంటి వరద అభయ హస్తాలతో ఉన్నటువంటి చేతిలో మృగాన్ని ధరించినటువంటి వాడిని, కోటి సూర్యులతో సమానమైన కాంతితో ప్రకాశించేవాడిని, జగత్తునికి ఆనందకారకమైనటువంటి వాడిని, గంగాజల స్పర్శతో దీర్ఘమైనటువంటి జటాజూటం ధరించినటువంటి వాడిని, నాగేంద్ర హారములు ధరించినటువంటి వాడిని, మహామకుటంతో అలంకరింపబడినటువంటి వాడిని, చంద్రరేఖ తన యొక్క శిరస్సున ధరించినటువంటి వాడిని, వికసించినటువంటి ఫాల నేత్రము కలిగిన వాడిని, సూర్యచంద్రులే నేత్రాలుగా కలిగినటువంటి వాడిని, నీలకంఠుని, చతుర్బాహువులు కలిగిన వాడిని, గజ చర్మాన్ని ధరించిన వాడిని, రత్న సింహాసనంపై కూర్చున్నటువంటి వాడిని ధ్యానించి, అలాగే శివుడికి సగభాగంలో ఉండేటటువంటి పార్వతీదేవిని ధ్యానించాలి. ఆ తల్లి ఎలా ఉంటుందట? దివ్యమైనటువంటి వస్త్రాలు ధరించి 10,000 బాలసూర్యుల కాంతితో బాలచంద్రుని తలపైన ధరించి, పాశ అంకుశ వరద అభయ హస్తాలను ధరించి, అనుగ్రహానికి తగినటువంటి సుముఖము కలిగినటువంటి దానిని జగదంబను కురవక అశోక పున్నాగ నవపంచకాలతో వెలిగిపోతూ ఉన్నటువంటి దానిని, వికసించినటువంటి మల్లికలతో కూడినటువంటి ముంగురులు కలిగినటువంటి దాన్ని, చక్కటి వడ్డాణము ధరించినటువంటి తల్లిని, ఉదారమైనటువంటి కికిణి శ్రేణులు కలిగినటువంటి నూపురాలతో కూడినటువంటి దివ్య పాదాల జంటలు కలిగిన దాన్ని, దొండపండు వంటి పెదవి యొక్క ఎర్రటి కాంతితో వెలిగేటటువంటి మల్లెమొగ్గల వంటి దంతములు కలిగినటువంటి దానిని, యోగ్యమైనటువంటి రత్నములు తాపడం చేయబడినటువంటి కంఠాభరణాలు ధరించినటువంటి తల్లిని, అందమైనటువంటి కంకణాలు ధరించి అంగద ముద్రికలు కలిగి ఎర్రటి వస్త్రం ధరించినటువంటి తల్లిని, విలాసంగా కదులుతూ ఉన్నటువంటి నల్లటి కనుచూపులు కలిగినటువంటి దానిని, భక్తుల మీద నిరంతరము అనుగ్రహం చూపించే తల్లిని, ఈ విధంగా హృదయంలో జగత్తునకి మాతాపితలైనటువంటి శివపార్వతులు ఇద్దరినీ ధ్యానించాలి. వాళ్ళ రూపాలని యథాశక్తి మనం వర్ణించుకున్నాం. ఈ విధంగా శివపార్వత్యాత్మకమైనటువంటి మంత్రాలు జపించి ఆ తర్వాత బాహ్య పూజ చేయాలి. ఆ తర్వాత మనం పెట్టుకున్నటువంటి శివపార్వతుల యొక్క ప్రతిమలని ఆవాహన చేసి వాటికి ఆసనాదులు కల్పించాలి. మంత్రాలు బాగా వచ్చినటువంటి వాళ్ళు ఈ మంత్రంతో శివపార్వతులకి అర్ఘ్యం ఇవ్వాలి. ఏమని? పార్వతీనాథ, నీకు నమస్కారాలు. త్రైలోక్యాలకి వరాలు ఇచ్చేటటువంటి వాడా, ఓ త్రయంబక అంటే మూడు కళ్ళు కలిగిన వాడా, ఈశ్వర మహాదేవ, ఇదిగో నేనిచ్చే అర్ఘ్యాన్ని స్వీకరించు, నీకు నమస్కారం. ఓ దేవదేవేశ, ఆపన్నుల యొక్క భయాన్ని పోగొట్టేటటువంటి తల్లి, నీకు నమస్కారం. ఓ జగదంబిక, ఓ వరదే, ఓ దేవి, ఓ శివప్రియ, ఇదిగో నేనిచ్చే అర్ఘ్యాన్ని స్వీకరించు అని 3 సార్లు ఉచ్చరించి చక్కగా అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యము అంటే చేతులు కడుక్కోవడానికి నీళ్లు. ఆ తర్వాత అక్షతలు, గంధము, పుష్పాలు, ధూపము, దీపం ఇవన్నీ చక్కగా కల్పించాలి. ఆ తర్వాత పాయసాన్నము నెయ్యి కలిపి పాయసంలో నైవేద్యంగా పెట్టాలి. మూలమంత్రాలతో హవిస్సు వేస్తూ 108 సార్లు హోమం చేయాలి. ఆ తర్వాత నైవేద్యాన్ని అక్కడి నుంచి తీసి ధూపం, నీరాజనాలు ఇచ్చి ఆ తర్వాత తాంబూలం అమ్మవారికి అయ్యవారికి ఇచ్చి చక్కగా నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా 16 ఉపచారాలతోటి పూజించి పూజ పూర్తయిన తర్వాత విప్ర దంపతులకు భోజనం పెట్టాలి. ఈ విధంగా సాయంకాలం పూజ కూడా చేసుకొని విప్రుల యొక్క అనుజ్ఞ పొంది మాట్లాడకుండా పాలతో పాటు కలిపి ఒక అన్నం పెట్టాం కదా పొంగలి, దాంట్లో నెయ్యి వేసి దాన్ని రాత్రి భోజనం చేయాలి. పగలల్లా తీసుకోకూడదు ఏమి. ఇది ఈ విధంగా సంవత్సర కాలం చేయాలి ఈ వ్రతం అని చెప్పింది. ఒక సంవత్సరం. ఈ వ్రతాన్ని 2 పక్షాల్లో చేయాలి. 2 పక్షాలంటే శుక్లపక్షం, కృష్ణపక్షం. ఆ తర్వాత సంవత్సరం పూర్తయిన తర్వాత ఈ వ్రతానికి ఉద్యాపన చేయాలి.
అంటే శతరుద్ర జపంతో కూడినటువంటి జలంతో మనం ప్రతిష్టాపన చేసుకున్నటువంటి శివపార్వతుల యొక్క విగ్రహాలకి స్నానం చేయించాలి. ఆగమోక్త మంత్రాలతోటి శివపార్వతులను పూజించి వస్త్రాలు, బంగారం, కలశం, ప్రతిమ వీటన్నిటినీ కూడా మనం పూజలో పెట్టిన వాటన్నింటినీ ఒక సదాచార సంపన్నుడైనటువంటి ఆచార్యుడికిచ్చి యథాశక్తిగా ఆయన్ని పూజించి భక్తితోటి భోజనం పెట్టాలి, దక్షిణ ఇవ్వాలి. అలాగే గోవులు, బంగారం, వస్త్రాలు ఇవన్నీ సమర్పించి ఆ మహాత్ముడి యొక్క అనుజ్ఞ పొంది ఇష్టజన బంధువులతో కూడి భోజనం చేయాలి. ఈ విధంగా భక్తితోటి మూడు లోకాలలో ప్రసిద్ధమైనటువంటి ఈ ఉమామహేశ్వర వ్రతాన్ని ఎవరు చేస్తారో 21 కులాల వాళ్ళను ఉద్ధరిస్తారు వాళ్ళు. అంటే తన ముందు 10 తరాలు, తన తర్వాత 10 తరాలు, తన తరం, దశ పూర్వేషాం దశ అపరేషాం అని మనం పెళ్లి మంత్రాల్లో కూడా చెబుతాం. ఈ విధంగా 21 తరాల వాళ్ళని ఉద్ధరించి భోగాలని ఇష్టమైన వాటన్నిటినీ అనుభవించి ఇంద్రాది లోకపాలకుల యొక్క స్థానాలలో ఆనందిస్తారు ఆ లోకాలకు వెళ్ళి. ఇది యథార్థం అమ్మా. బ్రహ్మలోకంలో శాశ్వతమైనటువంటి విష్ణులోకంలో కూడా ఈ వ్రతం చేసిన వాళ్ళు ఆనందిస్తారు. ఆ పైన కైలాసానికి చేరుకుంటారు. అక్కడ 100 కల్పాల పర్యంతం విస్తారమైన భోగాలు అనుభవించి చివరికి శివుళ్ళో ఐక్యమైపోతారు. దీనిని మహావ్రతము అంటారు. అమ్మాయి, నీవు కూడా శ్రద్ధగా ఈ వ్రతాన్ని ఆచరించు. నీ మనస్సులో ఉండే కోరిక అత్యంత దుర్లభమైనా కూడా అది నెరవేరుతుంది. అంతే కదా. వాస్తవానికి భర్త మరణించినటువంటిది మరి మళ్ళీ భర్త ఎలా వస్తాడు, పిల్లలు ఎలా పుడతారు, ఇవన్నీ అని ఆ మునీంద్రుడు ఆదేశించగానే ఆ అమ్మాయి శారద చాలా ఆనందపడి విశ్వాసంతో స్వీకరించింది. ఇది కావాలి, గురువాక్యంతు కర్తవ్యం అని ఎవడైతే ఉంటాడో వాడే శ్రద్ధ కలిగిన వాడు, వాడికి మాత్రమే ఫలితం వస్తుంది. ఆ తరువాత ఆ అమ్మాయి వాళ్ళ యొక్క అన్నదమ్ములు, వాళ్ళ తల్లి తండ్రి వీళ్ళందరికీ ఈ విషయం చెప్పి వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాత వాళ్ళు కూడా ఈ మహర్షిని చూసి ఈ మహాత్ముడికి వాళ్ళందరూ కూడా నమస్కారాలు చేశారు. మమ్మల్ని అనుగ్రహించండి అని ప్రార్థించారు ఆ మునీశ్వరుణ్ణి ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రులు, అన్నదమ్ములు. ఈ విధంగా ఆ సాధ్వి ఆ మహర్షిని పూజించింది అని విని ఈ వ్రతాన్ని చెప్పారు అనేటువంటి మాటలు కూడా విని వాళ్ళు చాలా ఆనందపడిపోయి ఆ తల్లిదండ్రులు, ఓ మహాత్మా, మీరు మా ఇంటికి రావడం వల్ల మేమందరం ఈవేళ ధన్యులమైపోయాం. మా కులం పవిత్రమైంది, మా గృహం సఫలమైంది. మా అమ్మాయి శారద వైధవ్యాన్ని పొందింది పెళ్ళైన రోజే. దాటశక్యం కాని ఏదో కర్మయోగం వల్ల ఈ విధంగా అయింది. ఈ అమ్మాయి మీ పాదారవిందాల మీద పడి శరణు వేడుకుంది. అసహ్యమైనటువంటి ఘోరమైనటువంటి దుఃఖ సాగరాన్ని నుండి ఈమెను మీరే ఉద్ధరించాలి. మీరు కూడా మా ఇంట్లోనే ఉండండి. మా గృహం యొక్క మఠంలో మీ స్నానం పూజ జపాలకి ఏర్పాట్లు చేసుకుంటాం. మా అమ్మాయి కూడా ప్రతినిత్యం మీ పాదాలకి అర్చన చేస్తూ మీకు సేవ చేసుకుంటూ మీ సన్నిధానంలోనే ఉంటూ మీరు ఉపదేశించినటువంటి ఉమామహేశ్వర వ్రతం ఆచరిస్తుంది. ఓ మహాముని, మీ సమీపంలోనే వ్రత సమాప్తి అయిన తర్వాత అప్పుడు మీరు వెళ్ళొచ్చు. అంతవరకు మీరు ఇక్కడే ఉండండి, మీ శిష్యులతో సహా మమ్మల్ని అందరినీ కృతార్థులను చేయండి అని ఈ విధంగా ఆమె యొక్క తల్లిదండ్రులు, భ్రాతలు అందరూ కూడా ప్రార్థించారు. అప్పుడు ఆ అంధుడైనటువంటి ఆ మహర్షి అట్లే అని వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు. ఆ అమ్మాయి కూడా ఆ మునీశ్వరుడు చెప్పినటువంటి మార్గంలో ఉమామహేశ్వరులను పూజించుకుంటూ చక్కగా వ్రతాన్ని అనుష్ఠానించింది. మరి ఆ అనుష్ఠానం చేసినటువంటి వ్రతానికి ఎటువంటి ఫలితాన్ని ఆ అమ్మాయి పొందింది అని తెలుసుకోవాలి అంటే మనం 23 గంటలు ఆక్క తప్పదు. ఈశ్వరుడి యొక్క దివ్యానుగ్రహంతో ఆ కథని రేపటి రోజు మీతో మనవి చేసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు స్వస్తి.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.